మైబాద్ జిల్లా కేంద్రంలో ఆల్ ఆన్సర్ యూత్ అసోసియేషన్ ఈద్గా బజార్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమంలో తన శైలిలో పోరాటం చేసి స్వాతంత్రం సాధించిన పోరాట యోధుడు మన నేతాజీ. ప్రపంచ చరిత్రలో జయంతి తప్ప వర్ధంతి లేని నాయకుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఈ జయంతి సందర్భంగా ఆల్ ఆన్సర్ యూత్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి మైబాద్ పాలకవర్గ సంబంధిత అధికారుల అనుమతితో మెట్లు నిర్మిస్తామని ప్రకటించడం జరిగింది.
మహబూబాబాద్ జిల్లాలో అలంసార్ యూత్ ఈద్గా బజార్ వారి తరఫున వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. స్వాతంత్ర ఉద్యమంలో తనదైన శైలిలో, తనదైన వ్యూహకర్తగా, విచిత్రమైన శైలిలో ఆంగ్లేయుల సైన్యాన్ని గడగడ లాడించిన యోధుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ అహింస అని పోరాడితే అహింసతోటి మన పని కాదని తనకు తాను తన మిత్రుల సహకారంతో ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక మిలిటరీ స్థాపించి దాని ద్వారా స్వాతంత్ర పోరాట ఉద్యమంలో ఈయన తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకొని స్వాతంత్రం సిద్ధించడానికి ముఖ్య పాత్ర పోషించారు. ఈయన బాల్యం నుండే తాను సేవా కార్యక్రమాలు మరియు బెంగాల్లో వరద బాధితులకు తన ఆజాద్ హింద్ తరపున వారికి నిత్యావసర సరుకులు మరియు సహాయ సహకారాలు, రోగులకు మందులు పంపించి మరియు డాక్టర్లతో తన టీం తోటి పోయి ఆ ఏరియాలలో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. తనకు తాను ఒక పోరాట యోధుడిగా, ఒక సమాజ సేవకుడిగా, ఒక వ్యవహార శైలిగా తనకు తాను స్వాతంత్ర పోరాటంలో పాల్గొని స్వాతంత్రం సిద్ధించినాక అదృశ్యమైపోయారు. భారతదేశ చరిత్రలో ఒక జయంతి తప్ప వర్ధంతి లేని నాయకుడు మన నేతాజీ సుభాష్ చంద్రబోస్. నేను ఈ సందర్భంగా మన యువకులకు కోరుకునేది ఒకటే, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తితో ఆయన బాటలో నడిచి సేవా కార్యక్రమాలకు మరియు ఇతర నేతాజీ గారి స్ఫూర్తితో ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహించాలని కోరుకుంటున్నాం. ఓకే, ఇదే విధంగా మా అలంకార్ యూత్ తరపున నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి మేము త్వరలోనే ఒక ప్లాట్ఫామ్ కట్టించి అధికారుల అనుమతి తీసుకొని దానికి మెట్లు కట్టించే బాధ్యత తీసుకుంటున్నాం. దీనికి మాకు అధికారులు అందరూ సహకరించి మాకు ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం.